Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు కాలకేతు ఏకావళిని బతిమలాడుకుంటూ ఉంటాడు. దీనంగా బతిమలాడుకుంటున్న కాలకేతువుని చురచురా చూసింది ఏకావళి. చెండనాడితే వీడు ఎంతకైనా తెగిస్తాడని భావించింది. మృదువుగానే బదులు పలికింది. కాలకేతు, నేను తండ్రి చాటు బిడ్డను, అస్వతంత్రురాలిని. నన్ను మా తండ్రి ఒక రాజకుమారుడికి ఇచ్చి వివాహం చేయడానికి సంకల్పించాడు. హైహయ వంశంలో పుట్టిన రాకుమారుడు అతడు. అతడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను, రూప యవ్వనాలను నేను విన్నాను, మనస్సు అర్పించాను. కనుక మరొకరిని వరించడం సాధ్యం కాదు. అది ధర్మ విరుద్ధం కూడా. తండ్రి ఎవరికిచ్చి చేయాలనుకుంటున్నాడో అతడినే పతిగా వరించడం కన్యాధర్మం. నీకు తెలియనిదా? యస్మై దద్యాత్ పితా కామం కన్యాతం పతిమాప్నుయాత్ పరతంత్రా సదా కన్యా న స్వాతంత్ర్యం కదాచన. ఈ మాటలు కాలకేతువుకి రుచించలేదు. అన్యమనస్కతో నాకేమి పని అని విడిచిపెట్టలేదు. పాతాళ గృహంలోకి తీసుకుపోయి బంధించాడు. దాని చుట్టూ లోతైన పరిఖ ఉంది. రాక్షసులు కోటి మంది కాపలా ఉన్నారు. ఆ పాతాళ గృహంలో ఏకాకినిగా మా రాకుమారి రోదిస్తోంది. రక్షకుడి కోసం ఎదురుచూస్తోంది. ఆమె రాక కోసం ఎదురుచూస్తూ నేను ఇక్కడ ఉన్నాను అని కథ ముగించింది యశోవతి. ఏకవీరుడికి ఆశ్చర్యం కలిగింది. నువ్వు మాత్రం ఎలా తప్పించుకుని రాగలిగావు? చాలా వింతగా ఉందే. అదీ కాక హైహయుడికి ఏకావళిని ఇవ్వాలని మీ రాజుగారు సంకల్పించారన్నావు. ఈ భూలోకంలో హైహయుడనే రాజును నేనొక్కడినే. నాకే ఇవ్వాలని మీ రాజుగారి సంకల్పమా? ఈ సందేహాలు తీర్చు. ఇదే నిజమైతే నేను వెళ్ళి ఆ కాలకేతువును సంహరించి మీ రాకుమారిని విడిపించి తెస్తాను. ఆ చోటు నీకు తెలుసు కనుక చూపిద్దువుగాని. ఇంతకీ ఈ జరిగిన ఉదంతం మీ రాజుగారికి తెలియపరిచావా? తన కూతురిని ఎవడో రాక్షసుడు అపహరించుకుపోయాడని వారికి తెలుసా? తెలిస్తే విడిపించే ప్రయత్నం చేయకుండా కూర్చున్నాడా? అంతటి అసమర్థుడా మీ రాజు అన్నాడు. ఏకావళిని గురించి నువ్వు చెబుతూ ఉంటే నా మనస్సు పరవశిస్తోంది. ఆమె గుణాలు, అతి మానుష సౌందర్యము ఆకర్షిస్తున్నాయి. నన్ను మన్మధుడు లోపరుచుకుంటున్నాడు. ఎప్పుడెప్పుడు చూద్దామా అని కోరికలు ఉరకలు వేస్తున్నాయి. తక్షణం వెళ్ళి రాకుమారి చెర విడిపిస్తాను. ఆ దారి నీకు తెలుసు కదా, చెప్పు అన్నాడు. ఎలా రాగలిగావో చెబితే అదే దారిన నేను వెళ్ళి ఏకావళిని విడిపించి తెస్తాను అన్నాడు హైహయుడు.
హైహయుడైన ఏకవీరుడి మాటలకు సంతోషించింది యశోవతి. అతడి సందేహాలకు సమాధానం చెప్పింది. రాకుమారా, మా ఏకావళి మనసుపడ్డ హైహయుడివి నువ్వే కావడం ఎంత అదృష్టం. ఇక మా రాకుమారి మాకు దొరికినట్టే. నేనెలా తప్పించుకురాగలిగానో చెబుతాను విను. నిజమే, అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను చిన్నప్పటి నుంచి ఒక మహామంత్రాన్ని జపిస్తున్నాను. నా బాల్యంలో ఒక బ్రాహ్మణ సిద్ధుడు బీజాక్షరపూర్వకంగా ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రజపంతో చండ విక్రమురాలైన చండికను ఉపాసించాను. ఆమె అనుగ్రహం ఉంటే ఎవరికైనా ఎలాంటి బంధనాలైనా తెగిపోతాయి. భక్తుల పట్ల ఆ తల్లికి అపారమైన దయ, సర్వసాధనా సమర్థురాలు. ఈ విశ్వాన్ని సృష్టిస్తోంది, పోషిస్తోంది, కల్పాంతంలో ఉపసంహరిస్తోంది. రక్తాంబరధర, రక్తనయన అయిన ఆ జగన్మాతను హృదయంలో రూపు కట్టించుకుని నిరంతర దీక్షతో ఒక నెలపాటు ఆ మహామంత్రాన్ని జపించాను. స్వప్నంలో జగదంబిక సాక్షాత్కరించింది, నన్ను హెచ్చరించింది. పిచ్చిదానా, ఇంకా ఇక్కడే కూర్చున్నావా? వెళ్ళు, వెంటనే బయలుదేరి గంగాతీరం చేరుకో. అక్కడికి హైహయాన్వయుడు ఏకవీరుడు వస్తాడు. అతడు మహాపరాక్రమశాలి, సర్వశత్రు విమర్దనుడు. దత్తాత్రేయుడు అతనికి నా మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. అతడు సతతమూ నన్నే ఉపాసిస్తుంటాడు. సకల భూత ప్రపంచంలోనూ నన్నే దర్శిస్తుంటాడు. అతడు నీ దుఃఖాన్ని తొలగిస్తాడు. కాలకేతు రాక్షసుణ్ణి సంహరించి నీ రాకుమారి ఏకావళిని రక్షిస్తాడు, చెర విడిపిస్తాడు. అటుపైని ఆమెను అతడికే ఇచ్చి వివాహం జరిపించాలి సుమా. ఆ బాధ్యత నువ్వే వహించాలి, గుర్తుంచుకో అన్నది. ఈ మాటలన్నీ జగన్మాత నన్ను హెచ్చరించి అదృశ్యమయ్యింది. వెంటనే ఈ స్వప్న వృత్తాంతాన్ని మా రాకుమారికి తెలియచేశాను. ఏకావళి ఎంతగానో సంతోషించింది. మహాదేవి అసత్యం చెప్పదు కదా, నాకు త్వరలోనే బంధమోక్షం లభిస్తుందన్నమాట. నువ్వు వెంటనే బయలుదేరి గంగాతీరం చేరుకో అని ప్రోత్సహించింది. నేను బయలుదేరాను. నిజానికి నాకు ఏ దారి తెలీదు. అన్నీ ఆ పరాశక్తియే చూపించింది. శీఘ్రగతిని కూడా ప్రసాదించింది. కళ్ళు మూసి తెరిచేలోగా ఇక్కడ ఉన్నాను. రాజపుత్ర, నా ఏకాంతానికి, నా దుఃఖానికి ఇది కారణం అని చెప్పి విరమించింది యశోవతి. యశోవతి మాటలకు ఏకవీరుడి ముఖపద్మం విప్పారింది. ఒకవైపు ఆనందం, మరొకవైపు ఆశ్చర్యం. కర్తవ్యం ఎదురుచూస్తోంది. మెల్లగా పలికాడు. యశోవతి, నేను లక్ష్మీనారాయణుల ప్రియపుత్రుణ్ణి, హైహయ వంశజుణ్ణి, ఏకవీరుడంటారు నన్ను. ఇప్పుడు నేనేమి చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఏమీ పాలుపోకుండా ఉంది. మొదటగా మీ రాకుమారి రూప సౌందర్యాలను వర్ణించావు. దానితో నా మనస్సు విరహాకులమైంది. అటుపైని ఆమె గుణాలను చెప్పావు. వాటితో నా హృదయం ఆకృష్టమైంది.
నన్ను వరించానని ఏకావళి దానవుడితో చెప్పిందన్నావు. అతడిని తప్ప నేనింకెవరినీ పరిణయమాడను అని కూడా ప్రకటించిందన్నావు. దీనితో నేనింకా మీ ఏకావళికి భృత్యుడిని అయ్యాను. ఆమెను విడిపించి తెచ్చుకోవడం నా విధి. అయితే అది ఎలాగో ఏమిటో తెలియడం లేదు. ఆ రాక్షసుడి నివాసం ఎక్కడా? అక్కడికి వెళ్లే దారి ఏమిటి? ఏ వాహనం మీద వెళ్ళగలం? ఇవన్నీ నా సందేహాలు. కానీ స్నేహితురాలా, నువ్వే సమర్థురాలివి. అక్కడికి నన్ను చేర్చు చాలు. మిగతా పని నేను చూసుకుంటాను. కాలకేతువుని చంపి మీ రాకుమారిని విడిపించి దుఃఖం తొలగించి మీ రాజధానికి చేరుస్తాను. నువ్వు సహకరిస్తే ఇదంతా సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆ రాక్షసపురం చూపించు చాలు, నా పరాక్రమం చూద్దుగాని అన్నాడు. రాకుమారా, నువ్వు అక్కడికి చేరుకోవాలంటే ఒక్కటే ఉపాయం. దేవీ మంత్రాన్ని స్వీకరించు. అది సకల సిద్ధిప్రదం. ఆ రాక్షసపురం నేను చూపిస్తాను. ప్రయాణానికి సిద్ధంగా ఉండు. మహాసైన్యంతో బయలుదేరాలి. ఆ కాలకేతువు సామాన్యుడు కాదు, మహావీరుడు, రాక్షససేనా పరివృతుడు. భీకర యుద్ధం చేయవలసి ఉంటుంది. అందుకని మహామంత్ర స్వీకారం అత్యవసరం. కాలకేతువును సంహరించి మా రాకుమారిని విడిపించు అన్నది. ఇక ఏకవీర కాలకేతుల యుద్ధం. యశోవతి ఈ మాటలు చెబుతుండగానే ఏకవీరుడికి మహాజ్ఞాని అయిన దత్తాత్రేయుడి నుంచి యోగీశ్వరి మహామంత్రం అందింది. దానితో సర్వజ్ఞత్వము, సర్వాంతశ్చారిత్వము లభించాయి. వెంటనే యశోవతితో బయలుదేరి రాక్షసపురం చేరుకున్నాడు. అల్లంత దూరాన వీరిని చూసిన రాక్షసులు భయపడి పరుగు పరుగున కాలకేతుడిని చేరుకున్నారు. ఆ సమయంలో వాడు పాతాళ గృహాన ఏకావళి ముందు సాష్టాంగపడి ఆమె అనుగ్రహం కోసం పరితపిస్తూ దీనాతి దీనంగా ప్రార్థనలు చేస్తున్నాడు. కాలకేతు మహారాజా, ఈ కామినీమణితో పాటు ఇక్కడికి వచ్చిన చెలికత్తె యశోవతి ఒక రాజపుత్రుణ్ణి మహాసైన్యంతో వెంటబెట్టుకుని వస్తుంది. ఆ రాకుమారుడు జయంతుడో కార్తికేయుడో అన్నట్టున్నాడు. ఘోర సంగ్రామం తప్పదేమో, త్వరగా సన్నద్ధుడివుగా, లేదా ఈ కామినిని విడిచిపెట్టేయి, వాళ్ళు సమీపించేలోగా దుందుబులు మ్రోగించు అంటూ రాక్షస దూతలు విన్నవించారు. కాలకేతుడు క్రోధ తామ్రాక్షుడయ్యాడు. సేనాపతులను పిలిచి మహాసైన్యంతో తరలి వెళ్ళండి అన్నాడు. ఆ రాజపుత్రుణ్ణి అతడి సైన్యాన్ని ఎదిరించండి అన్నాడు అని మళ్లీ ఇటువైపు తిరిగి ప్రణయభావంతో ఏకావళిని అభ్యర్థించాడు. తన్వంగి, వస్తున్నది ఎవరు? నీ తండ్రిగారా? మరింకెవరైనానా? నీకోసం సైన్య సమేతంగా వస్తున్నాడంటే ఎవరో కావలసిన వాడే అయ్యుంటాడు. ఎవరో ఏమిటో నిజం చెప్పు. నీ తండ్రి అయినట్టయితే సంగ్రామం చెయ్యను, సంహరించను. సాదరంగా ఆహ్వానించి రత్నాంబరాలను బహూకరించి పూజిస్తాను. గొప్ప ఆతిథ్యంతో గౌరవిస్తాను. ఇంకెవడైనా అయితే నిశిత బాణ పరంపరతో స్వయంగా సంహరిస్తాను.
కాలం మూడి ఇటు వచ్చాడన్నమాటే. త్వరగా చెప్పు, వస్తున్న ఈ బుద్ధిహీనుడు ఎవరో అన్నాడు. మహాభాగా, నిజంగా ఈ వస్తున్నది ఎవరో నాకు తెలీదు. నేనిక్కడ బంధింపబడి ఉన్నానని నేనెవరికీ ఏ విధంగానూ తెలియపరచలేదు. ఇతడు నా తండ్రి కాదు, నా సోదరుడు కాదు, ఎవరో పరాయివాడు, నేనెరగను. ఎందుకు వస్తున్నాడో కూడా తెలీదు అన్నది. శుభాననా, మరి మా దూతలు ఇలా చెబుతున్నారేమిటి? నీ చలికత్తే యశోవతి వాళ్లను వెంటబెట్టుకుని తెస్తోందంట. ఇంతకీ యశోవతి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడు వెళ్ళింది? ఎలా వెళ్ళింది? నీకో నీ యశోవతికో సంబంధించినవాడు కాకపోతే ఆమెతో ఇలా ఎందుకు వస్తాడు? నన్ను ఎదిరించగల శత్రువులెవరూ నాకు లేరే అన్నాడు. వీరి సంభాషణ ఇలా సాగుతుండగానే మరికొందరు రాక్షస దూతలు పరుగున వచ్చారు. మహారాజా, ఇంకా ఇక్కడే ఉన్నావా? కులాసాగా కబుర్లాడుతున్నావా? మహాసైన్యం చుట్టుముట్టింది, లే, త్వరగా బయలుదేరు అన్నారు. కాలకేతుడు వెంటనే బయలుదేరి రథం ఆరోహించి సింహద్వారం చేరుకున్నాడు. అప్పటికి హయారూఢుడైన ఏకవీరుడు అక్కడికి చేరాడు. ఇద్దరికీ భీషణ సంగ్రామం జరిగింది. శస్త్రాస్త్ర ఘర్షణలతో రాలిపడుతున్న నిప్పుకణాలు మెరుపుల్లా మిరిమిట్లు గొలుపుతున్నాయి. సమస్కంధులై పోరాడుతున్నారు. ఎంతకీ యుద్ధం తెమలడం లేదు. ఏకావళి దర్శనోత్సకుడైన ఏకవీరుడు ఆలస్యాన్ని భరించలేకపోయాడు. ఒక మహాగదను చేబూని రాక్షసుడి శిరస్సుపై బాదాడు. వాడు క్షణంలో ప్రాణాలు వదిలి నేలపై కుప్పకూలాడు. వజ్రాయుధం దెబ్బకు పర్వతం పడ్డట్టు పడ్డాడు. రాక్షస సైన్యం కకావికలై పారిపోయింది. ఏకావళి ఏకవీరుల పరిణయం. యశోవతి పరుగు పరుగున పాతాళ గృహానికి వెళ్ళి ఏకావళిని కౌగిలించుకుంది. ఆశ్చర్యపోతున్న రాకుమారికి విషయమంతా మధురంగా తెలియపరిచింది. అలసిపోయిన ఏకవీరుడు స్కంధావారంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ కుటిలాపాంగి, మన్మధుడు లాంటి ఆ రాజకుమారుణ్ణి చూద్దుగానిరా. నీ గురించి అతడికి అంతా చెప్పాను. నీ రూప యవ్వన గుణశీలాలను విని అనురక్తుడయ్యాడు. వెంటనే బయలుదేరి వచ్చి రాక్షసుణ్ణి సంహరించాడు. విరహాతురుడై నీకోసం ప్రతీక్షిస్తున్నాడు. రా వెడదామని చెయ్యి పట్టుకుంది. ఏకావళికి సిగ్గు ముంచుకు వచ్చింది. భయం వేసింది. ఎలా కంటపడటం? ఈ మలిన వస్త్రాలతోనా? పైగా కామార్తుడై ఉన్నాడంటోంది అని తనలో తాను మధురపడుతూ అవుననలేక, కాదనలేక, వెళ్ళలేక, ఆగలేక మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ స్కంధావారానికి, అంటే విడిది గుడారం చేరుకుంది.
చేరువలో గమనించిన ఏకవీరుడు, తన్వంగి, నా కన్నులు దప్పికగొన్నాయి, దర్శనం అనుగ్రహించు అంటూ ఎదురు వచ్చాడు. శిష్టాచారాన్ని, నీతి మార్గాన్ని ఎరిగిన యశోవతి ఇద్దరి పరిస్థితిని గమనించి పెద్దరికం నిర్వహించింది. రాకుమారా, మా రాజుగారు ఈవిడను నీకు ఇచ్చి వివాహం జరిపించాలని నిశ్చయంతోనే ఉన్నారు. మీ ఇద్దరికీ మనస్సులు కలిశాయని తెలుస్తూనే ఉంది. కాబట్టి కొంతకాలం పాటు వేచి ఉండటం మంచిది. ముందు ఈ రాకుమారిని తండ్రి దగ్గరకు చేర్చు. అతడు యథావిధిగా వివాహం జరిపించి నీకు సమర్పిస్తాడు. ఇది నిశ్చయం. ఇక పద, బయలుదేరదాం అంది. ఏకవీరుడు మారు మాట్లాడకుండా బయలుదేరాడు. సైన్యము కదిలింది. అందరూ కలిసి రౌష్య మహారాజుగారి రాజధాని నగరం చేరుకున్నారు. ఏకావళి యశోవతుల రాకను చారుల ద్వారా తెలుసుకున్న రాజదంపతులు రౌష్య రుక్మరేఖలు ఆనందంతో ఎదురు వచ్చారు. స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. దుఃఖించి దుఃఖించి అలసిపోయిన ఏకావళిని మలినాంబరాలలో కృశించిపోయిన కన్నకూతురిని చూడ్డంతోనే ఆ తల్లిదండ్రులు ఆనంద శోకాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యారు. రుక్మరేఖ ఏకావళిని గాఢంగా కౌగిలించుకుంది. అంతగా కృశించిపోయిన ఏకావళి ముఖంలో ఏదో ఆనందరేఖ కనబడటం ఆ తల్లిదండ్రులను ఊరడించింది. యశోవతి కల్పించుకుని జరిగిన వృత్తాంతమంతా సవిస్తరంగా తెలియపరిచింది. వెంటనే రౌష్య మహారాజు ఏకవీరుడికి, అతడి మిత్ర బృందానికి, మహాసైన్యానికి అతిథి మర్యాదలు జరిపించాడు. రాకుమారుణ్ణి తన రాజసౌధంలోకి సాదరంగా సౌగౌరవంగా తీసుకువెళ్లాడు. విడిది చేయించాడు. ఒక శుభముహూర్తాన ఏకావళిని ఇచ్చి వివాహం జరిపించాడు. పుష్కలంగా బహుమతులు ఇచ్చి యశోవతితో సాగనంపాడు. ఏకవీరుడు ఏకావళి సహితుడై తన రాజధానికి చేరుకున్నాడు. ఇష్టోపభోగాలతో క్రీడించాడు. ఆ దంపతులకు కృతవీర్యుడు అనే కొడుకు పుట్టాడు. అటుపైని అతడికి కార్తవీర్యుడు జన్మించాడు. అప్పటి నుంచి వారిది కార్తవీర్య వంశముగా ప్రసిద్ధికెక్కింది. శౌనకాది మహామునులారా, వ్యాస భగవానుడు చెప్పిన ఈ హైహయ వంశకథను శ్రద్ధగా ఆలకించిన జనమేజయుడికి మరొక సందేహం కలిగింది. దేవదేవుడు జగన్నాథుడు అయిన విష్ణుమూర్తి అశ్వరూపం ధరించడమేమిటి? ఆ పురుషోత్తముడు స్వతంత్రుడు కాడా? అంతగా పరతంత్రుడా అని అడిగాడు. వ్యాసుడు మళ్లీ అందుకున్నాడంటూ సూతుడు మళ్లీ కథనానికి ఉపక్రమించాడు. జనమేజయ, ఇలాంటి సందేహమే నాకు వచ్చి వెనకటికి నారదుణ్ణి అడిగాను. తెలుసుగా నారదుడంటే ఎవరో? బ్రహ్మ మానసపుత్రుడు, సర్వజ్ఞుడు, సర్వగుడు, శాంతచిత్తుడు, సర్వలోకప్రియుడు, స్వయంగా కవీశ్వరుడు. ఆ దేవర్షి ఒకప్పుడు భూలోక సంచారానికి వచ్చాడు. మహతీ వీణను స్వరతాన సమన్వితంగా పలికించుకుంటూ బృహద్రథం తరాది సామవేద భాగాలను శ్రావ్యంగా గానం చేస్తూ నా ఆశ్రమానికి విచ్చేశాడు. నేను ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఆశ్రమంలోకి తీసుకువచ్చాను. అతిథి మర్యాదలు అయ్యాక నేనొక ప్రశ్న వేశాను. వ్యాసుడి మనోవేదన. బ్రహ్మపుత్ర, నిస్సారమైన ఈ సంసారంలో ప్రాణికి ఏం సుఖం ఉంది? నన్నే చూడు, ఒక ద్వీపంలో జన్మించాను. తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోతే అనాశ్రయుడనే గాలికి పెరిగాను. కర్మానుసారంగా ఎదిగాను. పర్వత శిఖరం మీద చాలా సంవత్సరాలు తపస్సు చేశాను. పుత్రుడు కావాలని శంకరుణ్ణి ప్రార్థించాను. శుకుడు జన్మించాడు. అతడికి వేద విద్యలన్నీ నేర్పాను. జ్ఞాని అయ్యాడు. నన్ను నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. పుత్ర విరహంతో పరితపించాను. అప్పుడు నువ్వే వచ్చి నన్ను ఓదార్చావు. అక్కడితో మేరుపర్వతం వదిలేసి మా తల్లిని తలుచుకుంటూ కురజాంగలానికి వచ్చాను. సంసారం ఒట్టి మిథ్య అని తెలిసినా పుత్ర విరహాన్ని తట్టుకోలేక కృంగిపోయాను. నా తల్లిని ఒక మహారాజు పరిణయమాడాడని తెలిసి సంబరపడ్డాను. ఇదిగో ఈ సరస్వతీ తటంలో ఆశ్రమం నిర్మించుకుని కాలం గడుపుతున్నాను. శంతనుడు స్వర్గస్థుడయ్యాక నా తల్లి వైధవ్యం అనుభవించింది. భీష్ముడు సంరక్షకుడుగా ఇద్దరు బిడ్డలను పెట్టుకుని కాలక్షేపం చేసింది. గాంగేయుడు చిత్రాంగదుణ్ణి రాజుణ్ణి చేశాడు. కాని అతడు అట్టే కాలం జీవించనే లేదు. మళ్లీ నా తల్లికి దుఃఖం తప్పలేదు. నేను కూడా వెళ్ళి ఎంతగానో ఓదార్చాను. తరువాత విచిత్ర వీర్యుడు రాజయ్యాడు. భీష్ముడు స్త్రీ రాజ్య విముఖుడు కావడంతో ఈ పరిస్థితి దాపురించింది. కాశీరాజు కూతుళ్లను ఇద్దరినీ భీష్ముడు బలాత్కారంగా తెచ్చి విచిత్ర వీర్యుడికి వివాహం చెయ్యబోయాడు. అదేమో ఒక రకంగా జరిగింది. పోనీలే అని సంతోషించాను. ఆ సంతోషము అట్టే కాలం నిలవలేదు. విచిత్ర వీర్యుడు క్షయరోగపీడుడై కాలం చేశాడు. నిస్సంతుగా మరణించడంతో వంశం నిలిచేదెలాగా అని మా తల్లి విలవిలలాడింది. సహగమనానికి సమాయత్తలైన కోడళ్లను బలవంతంగా నివారించింది. విచిత్ర వీర్యుడికి ఉత్తర క్రియలు జరిపించి నన్ను స్మరించింది. తల్లి అంటే ప్రత్యక్ష దైవం కదా. స్మరించినంతనే నేను వెళ్ళాను. ఏమి ఆజ్ఞ అని అభ్యర్థించాను. భీష్ముడు అక్కడే ఉన్నాడు. మా తల్లి చెప్పింది, వంశ విచ్ఛేదం కాకుండా శంతను వంశాన్ని నిలబెట్టమంది. రూప యవ్వనవతులైన తన కోడళ్లతో సంగమించి పుత్రులను ప్రసాదించమంది. భరత వంశాన్ని నిలబెట్టు, ఇందులో అధర్మం ఏదీ లేదు అని ఆజ్ఞాపించింది. నేను ఆలోచనలో పడ్డాను. ఆ పని చేయడం సిగ్గు అనిపించింది. సున్నితంగా వారించాను. తల్లి, పరభార్యా సంగమం
పరభార్యా సంగమం మహాపాపం. ధర్మం తెలిసి నేనెలా చేయగలను ఈ పాపకృత్యం? భార్య సోదరితో సమానమంటారు, తమ్ముడి భార్య సోదరితో సమానమంటారు. నిగమాగమాలు అన్నీ చదువుకున్న నేను ఈ వ్యభిచారం చెయ్యలేను. కులాన్ని రక్షించుకోవలసిందే, కాదనను. కానీ అన్యాయంగానూ అధర్మంగానూ రక్షించుకోకూడదు. అలా రక్షించినందువల్ల ప్రయోజనం ఉండదు. పితృదేవతలు తరించకపోగా మహాపాపం చుట్టుకుంటుంది. నేను లోకాలకు ధర్మోపదేశాలు చేస్తున్నవాడిని, పురాణాలను రచిస్తున్నవాడిని. ఈ కుత్సితము నిగర్హితము అయిన పనిని చెయ్యలేను అని ఖండితంగా చెప్పాను. అన్యాయేన న కర్తవ్యం సర్వథా కుల రక్షణం నతరంతి హి సంసారాత్ పితరః పాపకారిణః లోకానాముపదేష్టాయః పురాణానాం ప్రవర్తకః సకథం కుత్సితం కర్మ జ్ఞాత్వా కుర్యాన్మహాద్భుతం. ఇంతగా చెప్పినా నా తల్లి వినిపించుకోలేదు. చాలాసేపు వలవలా విలపించింది. పుత్రకా, కన్న తల్లిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఆచరించు. ఏ దోషమూ నిన్ను అంటదు. పెద్దల మాట దుష్టమే అయినా ఆచరించవలసిందే. ఇందులో నీ ఆలోచనకు అవకాశం లేదు. ఇది శిష్టాచారం కాబట్టి మరదళ్లకు పుత్రభిక్ష పెట్టి వంశాన్ని నిలబెట్టు, నా దుఃఖాన్ని తొలగించు అని ఆజ్ఞాపించింది. అప్పుడు భీష్ముడు కల్పించుకుని నా తల్లికి వంత పలికాడు. ధర్మశాస్త్రాలను ధర్మ సూక్ష్మాలను విశేషంగా ఎరిగిన వాడతడు. ధర్మాధర్మ విచారణ చెయ్యకు, మీ తల్లి చెప్పినట్టు చెయ్యి అని ఆజ్ఞాపించినట్టే చెప్పాడు. ఇక నాకు గత్యంతరం లేకపోయింది. జుగుప్సితమే అయినా ఆచరించాను. ముందుగా అంబికను కలిశాను. ఆవిడ నా తాపస రూపాన్ని చూసి అసహ్యించుకుంది. సంగమ కాలంలో కన్నులు మూసుకుంది. గుడ్డివాడు పుడతాడని శపించాను. మర్నాడు మా అమ్మ అడిగింది రహస్యంగా. సిగ్గుతో ముఖం దించుకుని అంబికకు కొడుకు పుడతాడని చెప్పాను. కానీ వాడు గుడ్డిగావాడుగా జన్మిస్తాడు, ఇది నా శాపం అన్నాను. దానికి మా అమ్మ నన్ను నిందించింది, కోప్పడింది. పుట్టుగుడ్డి పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. జాతాంధుడికి రాజ్యాధికారం లేదు. సర్వలక్షణ సంపన్నుడైన వంశోద్ధారకుడు కావాలి. అంచేత అంబాలికతో సంగమించు అని ఆజ్ఞాపించింది. అంబాలిక ఋతుమతి అయ్యేంతవరకు హస్తిపురంలో ఉండిపోయాను.
ఒకనాటి రాత్రి అంబాలిక ఏకాంతంలో నా శయన మందిరానికి వచ్చింది. అత్తగారు పంపించింది. రసవిహీనమైన నా రూపము, నా జడలుగట్టిన జుట్టు చూసి అంబాలిక భయపడింది. చెమటలు పోశాయి. ముఖం పాలిపోయింది. అలాగే వచ్చి నా ప్రక్కన కూర్చుంది. నాకు కోపం వచ్చింది. నన్ను చూసి అసహ్యించుకుని భయపడి సౌందర్య గర్వంతో పాలిపోయావు కనుక నీకు పాండురోగి పుడతాడు అని శపించాను. ఆ రాత్రి ఆమెను అనుభవించి యువతలకి వచ్చాను. తల్లి అనుమతి తీసుకుని వెళ్ళిపోయాను. నెలలు నిండి అంబా అంబాలికలు ప్రసవించారు. జాతాంధుడిగా ధృతరాష్ట్రుడు, పాండురోగిగా పాండురాజు జన్మించారు. అటువంటి మనుమలను చూసి సత్యవతీదేవి మనస్సు కలత చెందింది. సంవత్సరం గడిచాక మళ్లీ నన్ను స్మరించింది. వెళ్ళాను. ఇద్దరిలో ఏ ఒక్కరూ రాజ్యానికి యోగ్యులు కారు. మనోహరుడైన మరొక పుత్రుణ్ణి ఈ వంశానికి అనుగ్రహించు అని ప్రాధేయపడింది. సరేనన్నాను. అంబిక ఋతుమతిగా ఉంది. అత్తగారు ఒప్పించింది. రాజ్యార్హుడైన వంశకర్త కోసం ఈసారికి అంగీకరించమని కోరింది. సిగ్గుతో అంబిక ముడుచుకుపోయింది. మౌనంగా నిలబడింది. ఆ రాత్రి అంబికాశయన మందిరంలోకి వెళ్ళాను. రూప యవ్వన సంపన్న అయిన తన దాసిని ఆభరణాలతో అలంకరించి తనకు బదులుగా నా దగ్గరకు పంపించింది అంబిక. చందన పుష్ప సుగంధాలు పరిమళించాయి. హంసలా నడిచి వచ్చి హావభావాలతో ఆకర్షించింది. ప్రేమగా వచ్చి సరసన కూర్చుంది. నాకు చాలా ముచ్చట వేసింది. అనురాగరంజితంగా రేయి గడిచింది. ప్రసన్నుడనై ఆమెకు వరం ఇచ్చాను. సుందరి, నీకు సర్వలక్షణ సంపన్నుడు పుడతాడు. అతడు అందగాడు, ధర్మజ్ఞుడు, సత్యవాది, శమదమాన్వితుడు అవుతాడు అన్నాను. అలాగే విదురుడు జన్మించాడు. ఇలా పరక్షేత్రాలలో నాకు ముగ్గురు పుత్రులు జన్మించారు. శుకుడు వల్ల కలిగిన పుత్ర విరహాన్ని మర్చిపోయాను. ఇది ఎంతటి మాయయో గ్రహించావా నారదా? మాయ నిజంగా బలవతి. అకృతాత్ములు దీని నుంచి బయటపడలేరు. దీనికొక రూపం లేదు, ఆలంబనం లేదు. ఎంతటెంతటి జ్ఞానులనైనా ఇది సమ్మోహపరుస్తుంది సుమా. మాయా బలవతి బ్రహ్మన్ దుస్త్యజాహ్యకృతాత్మభిః అరూపాచ నిరాలంబ జ్ఞానినామపి మోహిని. తల్లి మీద ప్రేమతో కాదనలేక అకృత్యం చేసిన నేను పుత్ర ప్రేమలో తగులుకున్నాను. అడవులకు వచ్చి ఆశ్రమంలో ఉన్నా అన్న మాటే కాని నాకు శాంతి కరువయ్యింది. మనస్సు డోలాయమానమయ్యింది. హస్తిపురం వైపు పరుగులు తీస్తూ మళ్లీ సరస్వతీ తీరానికి చేరుకునేది. ఒక్కొక్కప్పుడు నన్ను నేనే ప్రశ్నించుకునేవాడిని. ఈ పుత్రులెవరు? నేనెవరు? ఈ మోహమేమిటి? వీళ్ళేమైనా నాకు శ్రాద్ధాలు పెడతారా? పెడితే చెల్లుతాయా? వీళ్లకి ఆ అర్హత లేదు కదా. వ్యభిచారంతో పుట్టిన వాళ్ళు. వీళ్ల వల్ల ఏ సుఖమూ లేదు, ఏ ప్రయోజనమూ లేదు. వీళ్ల కోసం నేను పరితపించడమేమిటి? ఎంత మూర్ఖత్వం, ఎంత సమ్మోహం!
ఎరిగి ఎరిగి ఈ మోహాంధకూపంలో పడిపోయాను అనుకుంటూ ఏకాంతంలో పరితపించేవాణ్ణి. భీష్ముడి అనుమతితో పాండురాజు పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ వార్త తెలిసి నా పిచ్చి మనసు ఎందుకో సంబరపడింది, ప్రసన్నమైంది. కుంతిని మాద్రిని పాండురాజు వివాహం చేసుకున్నాడు. బ్రాహ్మణ శాపానికి గురి అయ్యాడు. రాజ్యం ధృతరాష్ట్రుడికి అప్పగించి భార్యలిద్దరితోనూ కలిసి అరణ్యాలకు వెళ్ళాడని తెలిసినప్పుడు నా మనస్సు విలవిలలాడింది. ఉండబట్టలేక అదే అడవికి నేను వెళ్ళి పాండురాజును ఓదార్చి వస్తూ వస్తూ హస్తిపురానికి వెళ్ళి ధృతరాష్ట్రుడికి ధైర్యం చెప్పి వచ్చాను. ఇదంతా ఏమిటంటావ్ నారదమునీంద్ర? వ్యభిచారంతో పుట్టిన పుత్రుల మీద ఈ వ్యామోహం నాకెందుకంటావ్? అడవిలో పాండురాజు పత్నులకు 5 కుమారులు క్షేత్రజ్ఞులై జన్మించారు. ధర్మ, వాయు, శక్ర, అశ్వినీ దేవతలు కారణంగా యుధిష్ఠిర, భీమార్జున, నకుల సహదేవులు ఆవిర్భవించారు. ఒకనాడు మాద్రిని కౌగిలించుకున్న పాండురాజు శాపకారణంగా మరణించాడు. అక్కడి మునీశ్వరులు అతడి దేహానికి అంత్యక్రియలు జరిపారు. మాద్రి సహగమనం చేసింది. 5 బిడ్డలని కుంతీదేవిని ఆశ్రమవాసులే ఆదుకున్నారు. హస్తిపురానికి తెచ్చి భీష్ముడికి విదురుడికి భద్రంగా అప్పగించారు. వీళ్లందరి సుఖదుఖాలకు నేనెందుకు స్పందిస్తున్నానో అర్థమయ్యేది కాదు. పాండుకుమారుల్ని భీష్ముడు సంరక్షిస్తాడులే అని మనసు ఊరట చెందేది. కాని దుర్యోధనాదులు క్రూర మానసులై పాండవులతో విరోధించారు. భీష్ముడు ద్రోణాచార్యుణ్ణి ఆహ్వానించి తెచ్చి కౌరవ పాండవులకు విద్యాబుద్ధులు నేర్పించాడు. అస్త్రశస్త్ర విద్యలలో అందరూ ఆరితేరుతున్నారు. అంతలోకి కర్ణుడు రంగస్థలం మీదకి వచ్చాడు. చిన్ననాట కుంతీదేవి ఈ కర్ణుణ్ణి ప్రసవించి పసిగుడ్డుగా నదిలో వదిలేసింది. అతడిని ఒక సూతుడు పెంచి పెద్ద చేశాడు. ఆ కర్ణుడు దుర్యోధనుడికి ఇష్టుడయ్యాడు. కౌరవ పాండవులలో పరస్పర వైరం ముదిరింది. దీన్ని వారించడానికి ధృతరాష్ట్రుడు పాండవులను వారణావతానికి పంపించాడు. అక్కడ దుర్యోధనుడు లక్క ఇండ్లలో వీరిని మట్టుబెట్టడానికి పన్నాగం వేశాడు. పురోచనుడి ద్వారా అది తెలుసుకున్న పాండవులు తప్పించుకుని అడవులకు పారిపోయారు. నారదా, ఈ వార్త తెలియకముందు పాండవులు కుంతి సహితులై లక్క ఇండ్లలో భస్మమైపోయారని నమ్మి నా మనసు ఎంతగా దుఃఖపడిందో ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. శోకాతురుడనై శూన్యవనంలో అహర్నిశలు పిచ్చిపట్టిన వాడిలా తిరిగాను. ఏకచక్రపురంలో పాండవులను చూశాక గాని తేరుకోలేకపోయాను. అప్పుడు తెలిసింది వీళ్లు లక్క ఇళ్ల నుంచి తప్పించుకుని బయటపడ్డారని. అది తెలిసాక ఎంత సంబరపడిందో నా మనస్సు. బ్రాహ్మణ వేషధారులే ద్రుపద పట్టణానికి వెళ్ళండి అని వాళ్లకు సలహా చెప్పి సంతృప్తి చెందాను.
అక్కడ ద్రౌపదిని జయించి కుంతి ఆజ్ఞ మేరకు 5గురు వివాహం చేసుకున్నారు. ఆ వివాహాన్ని చూసి మళ్లీ నా మనస్సు కేరింతలు కొట్టింది. అందరూ గజపట్టణం చేరుకున్నారు. ధృతరాష్ట్రుడు వీరి కోసం ఖాండవప్రస్థం కల్పించి ఇచ్చాడు. అప్పుడే పాండవులకు శ్రీకృష్ణుడితో మైత్రి కుదిరింది. కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఖాండవంలో అగ్నిదేవుడికి సంతృప్తి కలిగించారు. అటుపైని ధర్మరాజు రాజసూయం చేశాడు. అప్పుడు నా మనసు పరవశించింది. ఆ యజ్ఞానికి వచ్చి మయసభా సౌందర్యాన్ని, ధర్మజుని సకల శ్రీ సమృద్ధిని తిలకించిన దుర్యోధనుడు అసూయాగ్రస్తుడయ్యాడు. మాయాద్యూతం కల్పించాడు. చతురుడైన శకుని చేతిలో ధర్మజుడు ఓడిపోయాడు. ఇతడు ద్యూత వ్యసనియే తప్ప ద్యూత చతురుడు కాడు. రాజ్యము, ధనము అన్నీ కోల్పోయాడు. ద్రౌపదికి నిండు సభలో ఘోర పరాభవం జరిగింది. అంతా కలిసి 12 సంవత్సరాల వనవాస క్లేశం అనుభవించారు. ఆ 12 ఏళ్లు నా మనసు పడ్డ బాధ వర్ణనాతీతం. బ్రహ్మర్షి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటిలో అవ్వదు. సుఖ దుఃఖాత్మకమైన ఈ సంసారంలో నేను తెలిసి తెలిసి నిండా మునిగిపోయాను. సనాతన ధర్మం తెలుసు, ఇదంతా వట్టి భ్రమ అని తెలుసు. అయినా సుఖదుఖాలకు లోనయ్యాను. అసలు నేనెవడిని? వారు ఎవరి కొడుకులు? తల్లి ఎవరు? సుఖం ఏమిటి? ఎందుకని నా మనస్సు ఇలా మోహ విభ్రాంతికి లోనవుతోంది? ఏం చెయ్యను? ఎక్కడికి వెళ్ళను? ఏది చేసినా ఎక్కడికి వెళ్ళినా నా మనస్సుకి ఈ జంజాటం వదలడం లేదు. సంతోషం కలగడం లేదు. అస్థిరంగా ఊగిసలాడుతూనే ఉంది. దీనికి కారణం ఏమిటి? సర్వజ్ఞుడవైన నువ్వు నా సందేహాలు తీర్చి మనస్సుకి సుఖాన్ని శాంతిని ప్రసాదించు అంటూ ఆనాడు సవినయనంగా నారదుణ్ణి ప్రశ్నించాను. జనమేజయ, నీలాగే. అప్పుడు నారదుడేమన్నాడో తెలుసా? చెబుతాను, శ్రద్ధగా ఆలకించు అన్నాడు నారదుడు. ఇక నారదుడి పూర్వజన్మ కథను గురించి రేపట్లోను తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.